హలో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ sunday. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. మీ ఇంట్లో sunday స్పెషల్స్ ఏంటో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అందరూ ఎలా ఉన్నారో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నేను డైలీ టైలరింగ్ వ్లాగ్సే చేస్తాను కాబట్టి ఇంతలా మాట్లాడడం అవ్వదు. ఈరోజు మీ అందరితో కాసేపు అలా సరదాగా మాట్లాడుదాం, నా రొటీన్ ఎలా ఉందో మీతో షేర్ చేద్దాం అనేసి వీడియో అన్నది తీసాను అనమాట. సో ఇప్పుడు టైము టెన్ థర్టీ అలా అవుతుంది. నేను ఇప్పుడే ఫ్రెష్ అప్ అయి వచ్చాను, ఇంకా టిఫిన్ కూడా చేయలేదు. మార్నింగ్ నుండి ఇంట్లో వర్క్సే సరిపోయాయి. sunday అయినా సరే ఆడవాళ్ళకి మాత్రం హాలిడే ఉండదన్నమాట. ఏ sunday అయినా ఎంత బాగోపోయినా ఇంట్లో ఆడవాళ్ళకి మాత్రం sunday అన్నది ఉండదు. లెగిసి పనులన్నీ చేసుకోవాల్సిందే.
అవునట్టు మీ అందరికీ చెప్పడం మర్చిపోయానండి, మన ఛానల్కి అయితే ఎయిట్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే దాటారనమాట. నాకు చాలా హ్యాపీగా ఉంది. మీ అందరూ కూడా ఇలాగే నన్ను సపోర్ట్ చేసి ఇంకా ఇంకా సబ్స్క్రైబర్లు పెరుగుతారని కోరుకుంటున్నాను. సో ప్లీజ్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. మీ అందరూ కూడా ఇలాగే సపోర్ట్ చేసి మన వీడియోస్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. సో నేను ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి అయితే వచ్చానమాట. ఇక్కడ పాపకైతే టిఫిన్ పెట్టాను, టీవీ చూస్తూ టిఫిన్ తింటుంది. టిఫిన్ తినేసాక ఇంకా జడాది వెయ్యాలన్నమాట. సో ఇక్కడ నేను కూడా టిఫిన్ చేద్దామని ఇంకా చాలా టైం అయిపోయింది ఇప్పటికే. ఆకలి ఒకటి వేసేస్తుంది, క్వార్టర్ లెస్ లెవెన్ అలా అయ్యిందనమాట. ఇంక పెట్టుకొని తినడం అయితే స్టార్ట్ చేస్తున్నాను.
ఇంకా తినడం అయితే స్టార్ట్ చేశాను. మొత్తానికి టైం అయితే దగ్గర దగ్గర ten thirty quarter less eleven అలా అవుతుంది నేను తిన్నప్పటికీ. సో చికెన్తో ట్రై చేశాను కొంచెం, ఇడ్లీ చికెన్తో చాలా బాగుంది టేస్ట్ అనేది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. కొంచెమే వేసుకున్నాను చికెను. మీలో ఎంతమందికి అన్ని రకాల వంటలు వచ్చో నాకు చెప్పండి. నాకైతే పిండి వంటలు అవి ఏమీ కూడా రావు, ఓన్లీ కర్రీసు అవి ఏవైనా సరే వండేస్తాను. కానీ పిండి వంటలు, చేగోడీలు, జంతికలు అలాంటివి చేస్తారు కదా, అలాంటివి అయితే నేను చెయ్యలేను.
ఫ్రెండ్స్ ఇప్పుడు తినడం అయిపోయింది కదా, సో సింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా తోమేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను
గిన్నెలు తోమడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ చూసారు కదా ఎలా ఉందంటే అలా ఉంది. మొత్తం అంతా కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుంటాను. మొత్తం డాగులు అవన్నీ పడిపోయి నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తూ ఉంటాను. సో అందుకోసమని అంత డస్ట్ ఉండదు. కానీ ఎప్పుడైనా కొంచెం మరీ బాగోపోతే అప్పుడు మాత్రం
కడిగేస్తూ ఉంటాను అనమాట. చూసారా వెనకాతల బ్లాక్ డాట్స్ లా కూడా వచ్చేసాయి. సో దీన్ని స్క్రబ్ పెట్టి వాష్ చేస్తున్నాను అనమాట. మామూలుగా పోదని, ఎంత పామినా కొంచెం లైట్లో లైట్గా ఉండిపోయింది లాస్ట్లో.
మొత్తానికి షింక్ కూడా వాష్ చేసుకొని స్టవ్ మీద అయితే టీ పెట్టాను అనమాట. ఆ లోపల రైస్ అనేది వాష్ చేసుకుంటున్నాను. టీ గ్లాస్లో వేసుకోగానే ఆ స్టవ్ మీద రైస్ పెట్టేసుకుంటాను. సో టీ ఇప్పుడు ఎవరికి అనుకుంటున్నారా? నాకు కాదండి, మా మావయ్య గారికి. అతనైతే రోజుకి ఒక నాలుగైదు సార్లు అయితే టీ తాగుతూ ఉంటారనమాట. సో అతని కోసమే టీ అనేది పెట్టాను స్టవ్ మీద.
ఇంకా అన్నం కూడా స్టవ్ మీద పెట్టేసి వెళ్ళి మా పాపకి అయితే జడ వెయ్యాలన్నమాట. ఆ టీని అయితే మా మావయ్యకి ఇస్తాను. ఎలాగో ఒక సైడ్ స్టవ్ ఖాళీ ఉంది కదా, దాని మీద కర్రీ అయితే పెట్టేశాను, ఆల్రెడీ వండేసిందే. ఇప్పుడు మా పాప దగ్గరికి వెళ్తున్నాను. పాపకి అయితే జడ వేయడం స్టార్ట్ చేస్తాను. తను మీ అందరికీ హాయ్ చెప్తుంది, మీరు కూడా తనకి హాయ్ చెప్పండి. జడ అయితే వేస్తున్నాను. చిక్కులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. రేపు మళ్ళీ ఇప్పుడు ఇప్పలేదు అనుకోండి, రేపు స్కూల్కి వెళ్ళే ముందు ఇబ్బంది అయిపోతుంది. అందుకోసమని ఇప్పుడు ఇప్పేసుకొని జడ వేసేస్తాను దగ్గరికి వేసి. ఇప్పుడు వీడియోలో వీడియో తీస్తున్నాను కాబట్టి ఫోన్ వైపు చూసుకొని అలా మెల్లగా విప్పించేసుకుంటుంది, కానీ మామూలుగా అయితే గోల గోల చేసేస్తుంది. అది కాకపోయినా సరే మామూలుగా ఇలా అల్లనివ్వదు. మనం ఇప్పుడు ఎలా అల్లుకొని వేసుకుంటామో అలా అల్లనివ్వదు అనమాట. స్కూల్ లేకపోతే పాయింటర్లాగా వేసిమంటది, బ్యాండ్ పెట్టిమంటది వెనకాతల. సో ఇప్పుడు మెల్లగా టీవీ చూసుకుంటూ నొప్పి వచ్చినా సరే ఫోన్ వైపు చూసుకొని అలా ఎక్స్ప్రెషన్స్ చూసారా ఎలా ఇస్తుందో మా వరిష్ట. అంతే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదనమాట. నా రొటీన్ అంతా కూడా ఇలా ఉంది. మీరేం చేసుకున్నారు, ఏం వండుకున్నారు, ఇవన్నీ కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.